ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అధికారులు నాణ్యత పెంచాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ రాజకుమారి అధ్యక్షతన సోమవారం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా నూట తొంభై రెండు మంది వినతులను సమర్పించారు. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో జిల్లా అధికారులు వేగం పెంచాలని కోరారు. రీఓపెన్ దరఖాస్తులపై ప్రత్యేక చర్యలు చేపట్టాలని సూచించారు. బండి ఆత్మకూరు, పాణ్యం, నంద్యాల, కొత్తపల్లి, రుద్రవరం, డోను, గడివేముల, బనగానపల్లె తహసీల్దార్ కార్యాలయంలో మరియు ఆత్మకూరు, నంద్యాల ఆర్డీఓ కార్యాలయాల పరిధిలో అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వారం లోపల తప్పనిసరిగా పరిష్కరించాలని హెచ్చరించారు. బండి ఆత్మకూరు, జూపాడు బంగ్లా, బేతంచెర్ల మండలాల నుంచి భూ సమస్యలపై వినతులను సమర్పించారు. మహానంది మండలం మహానందిలో నివాసం ఉంటున్న ఈశ్వర్ నగర్ చెంచు దాసరికి చెందిన వారు తమకు ఉపాధి హామీ పని కల్పించాలని కలెక్టర్కు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు.
విజిట్ చేయండి సాయంత్రం.
అటవీ ఉత్పత్తులపై జీవించే చెంచు దాసరి వాళ్లను అడవికి వెళ్లకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవటంతో తమ జీవితం దుర్భరంగా మారిందని, తమకు ఉపాధి హామీ పథకం అమలు చేయాలని కోరారు. స్పందించిన కలెక్టర్ బి రాజకుమారి డ్వామా పీడీతో చర్చించి వారికి వెంటనే ఉపాధి పని కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
మమ్మల్ని కొండ పోనీయకుండా ఏం పోనీయకుండా చేస్తున్నారు. మాకు తినే కానీ ఏం లేదు, మాకు ఆదుర్గం కానీ ఏం లేదు, మాకు అది తప్ప ఏమి రాదు. మాకు ఏ అంతా అన్ని దానిలోకి పోగలమైతే బతకగలం, ఏం దానికి చేత కాదు మాకు. ఆ కొండ మీదే బతుకుతున్నాం మేము. ఇప్పుడు కొండ ఉన్నట్టు ఉండి మీరు మానుకోండి అంటే ఎట్లా మానుకోగలం? మాము
తినడానికి అన్నం కూడా లేదు.
కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము, మాకు బతుకు తెరువు తీపియాల వాళ్ళు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.